సార్వత్రిక ఎన్నికల పోరులో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీ మంగళవారం తన సిట్టింగ్ నియోజకవర్గం వారణాసి నుంచి భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. కీలక ఎన్డీఏ నేతలు వెంటరాగా వారణాసి జిల్లా మెజిస్ట్రేట్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ స్థానం నుంచి ప్రధాని వరుసగా మూడవసారి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. నామినేషన్ కార్యక్రమంలో పలువురు కేంద్ర మంత్రులు, ఎన్డీఏ కూటమి ముఖ్య నేతలు పాల్గొన్నారు. భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్య అక్కడే క్రూజ్ షిప్లో పర్యటించారు. కాలభైరవ ఆలయంలో పూజల్లో పాల్గొన్నారు. సోమవారం సాయంత్రం యోగితో కలిసి మోడీ 6 కిలోమీటర్ల మేర భారీ రోడ్ షో నిర్వహించారు. అనంతరం కాశీ విశ్వనాథుడి ఆలయంలో పూజలు చేశారు. అక్కడే బస చేశారు. ఈ ప్రాంతంలో తనకు ముడిపడి ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఓ వీడియోను షేర్ చేశారు. కాశీ నగరంపై తనకున్న ప్రేమ, గంగా నదితో ఏర్పడిన బంధం కాలక్రమంలో దృఢమవుతూ వచ్చిందని ఈ వీడియోలో మోడీ ఉద్వేగపూరితంగా వెల్లడించారు. ఈ ప్రాంతంలో నిర్వహించిన రోడ్లు, ఆధ్యాత్మిక పర్యటనలు దానిలో మనకు కనిపిస్తాయి. 2014లో నేను కాశీకి వచ్చినప్పుడు గంగమ్మ తల్లి నన్ను ఈ నగరానికి ఆహ్వానించినట్లు అనిపించింది. ఈ 10 ఏళ్ల కాలం తర్వాత ఆ గంగమ్మ నన్ను దత్తత తీసుకుందని చెప్పగలను. ఈ సమయంలో కాశీతో నాకు బంధం దృఢంగా మారింది. ఇప్పుడు ఈ ప్రాంతం నాది. ఒక తల్లి కుమారుడికి ఉన్న సాన్నిహిత్యాన్ని ఫీల్ అవుతున్నాను అని అన్నారు. అయితే ఒక ప్రజాస్వామ్య దేశంలో ప్రజల ఆశీర్వాదం ఉండాలన్నారు.